Hello friends, welcome back to our channel. నేను మీ ప్రభాకర్ని. ఈ రోజు అయితే మనం nellore లో ఉన్న అతి పెద్ద ఫేమస్ అయిన మార్కెట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ మార్కెట్ ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను. లోపలికి వెళ్ళేసి మొత్తము మార్కెట్ అంతా చాలా అంటే చాలా పెద్ద మార్కెట్ ఫ్రెండ్ ఇది nellore లో. ఇక్కడ చాలా చీప్గా కూడా దొరుకుతాయి మనకు ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా నైట్ అయితే చాలా బండ్లు కూడా వస్తాయి ఇక్కడ మనకు. స్టాక్ అయితే అప్పుడు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ దొరుకుతాయి మనకు. ఇక్కడ వ్యాపారులు కూడా ఆ టైంలో తీసుకెళ్ళిపోయి వాళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది. సో ఇది కనిపిస్తుంది కదా, ఇది మొత్తం మార్కెట్ అనమాట. సో ఫ్రెండ్స్, మనకైతే సండే అయితే మార్కెట్ అయితే ఉండదు. మీరు సండే వస్తే ఖాళీ చేతులతో అయితే వెళ్ళాలి మీరు. సో ఏంటంటే సండే మార్కెట్ అయితే క్లోజ్గా ఉంటుంది. ఇంకా ఏంటంటే ఇక్కడ నుంచి చాలామంది చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ నుంచి తీసుకెళ్ళేసి వాళ్ళ గ్రామాలు కూడా అమ్ముకుంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే అక్కడ గ్రామాలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవడం జరుగుతుంది. ఎందుకంటే చాలా పెద్ద మార్కెట్ కాబట్టి వ్యాపారం ఎక్కువ జరుగుతుంది కాబట్టి అందుకనే ఏంటంటే ఫేమస్ అయిపోయింది nellore లో అది పెద్ద మార్కెట్గా. మీరు ఒకసారి విజిట్ చేయండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కూడా దొరుకుతాయి ఇక్కడ మీకు. వెళ్ళిపోతాం అంకుల్, వీటిని ఏమంటారు? అందగడ్డలు. కూరగాయలు, బెండకాయలు, గిరకాయలు అన్ని బెండకాయలు వచ్చుంటాయి దాంట్లో. కూరగాయలు తీసిన కానీ చాలు.
గాయస్, మనమైతే లోపల మార్కెట్ మొత్తం చూసేసాం కదా. ఇప్పుడైతే బయటికి అయితే వచ్చిన ఇక్కడైతే అవ్వ నేరేడుకాయలు అయితే అమ్ముతుంది. మనమైతే ఇప్పుడు ఆ నేరేడుకాయలు ఎంతో అడుగుదాము. గ్లాస్ వచ్చి అయితే పది రూపాయలంట. మనమైతే రెండు గ్లాసులు తీసుకున్నాం ఇరవై రూపాయలకి. దీంట్లో అయితే అలాగనే కారపొడి కొంచెం సాల్ట్ వేసి జల్లిచ్చింది కవర్లో మనకు ట్వంటీ రూపీస్కి. చాలా అయితే చాలా ఎక్కువగానే ఇచ్చింది. మన కోసం నేను కొన్ని ఎక్కువ వేసింది. అయితే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు నేను. టేస్ట్ అయితే చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఏంటంటే నాటుకాయలు, ఇవి పారంకాయలు కాదు. అవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, ఈ చిన్నవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఎప్పుడైనా తిని ఉంటే ఎలా ఉన్నాయో సార్ కామెంట్ అయితే చేయండి ఈ కాయలు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఈ పక్కనే చేపలు కూడా అమ్ముతుంటారు, అవి కూడా చూపిస్తాం మీకు. ఇక్కడ కూడా తక్కువ ప్రైజ్లో అమ్ముతారు వీటిని కూడా. ఎండు చేపలు అన్ని సముద్రంలో పెట్టిన చేపలు అన్నమాట. అన్ని రకాల చేపలు ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు కూడా.
ఈ ఉసిరికాయలు అయితే కొండలో కాసినైతే కాదు, యాక్చువల్గా వచ్చేవి పండించుంటారు అదే పనిగా ఫారం కాయలు ఇవి, అందుకే అంత లావు ఉన్నాయి. కొండలో కాసినైతే చాలా చిన్నగా ఉంటాయి ఉసిరికాయలు. ఈ మష్రూమ్ అయితే ప్యాకెట్ వచ్చి ముప్పై రూపాయలు మనకి ఇవి. అలాగే ఇక్కడ స్వీట్ కార్న్ కూడా ఉంది, బేబీ స్వీట్ కార్న్స్, అవి కూడా ముప్పై రూపాయలు అంట ప్యాకెట్. ఇవి చాలా మంచి హెల్త్కి స్వీట్ బేబీ కార్న్. అలానే మష్రూమ్స్ కూడా. క్యారెట్ అయితే మనకి కిలో ముప్పై రూపాయలు అంట, చాలా అంటే చాలా తక్కువ. యాక్చువల్ ముప్పై రూపాయలకి అయితే నీకు మనకు రెండు ఇస్తారు బయట. ఇక్కడ చూడండి అన్ని ఫ్రూట్స్ అమ్ముతున్నారు ఇక్కడ బయట సైడ్, ఇది మార్కెట్కి బయట ఇది. వీళ్ళు ఏంటంటే నైట్ పూట వచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ఫ్రెండ్స్, మీకైతే వీడియో అయితే నచ్చింది కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మటు మర్చిపోవద్దు. ఇక్కడ మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికి కావాలా. ఇంకా ముందు ముందు కూడా మంచి వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను నేనైతే. యాక్చువల్లీ స్టార్టింగే, ఇంకా బెస్ట్ వీడియో అయితే చేస్తాను ఫ్యూచర్లో. మీరైతే సపోర్ట్ చేయడం మటు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇప్పుడు కావాలి. Okay friends, thanks for watching. Have a nice day.